శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కర్కాటక రాశి వారికి ఈ నెల ప్రారంభం నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా రాశి అందే కుజగ్రహ సంచారం. ఇది రాశి వారికి చాలా బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశికి యోగకారకుడు కుజుడు రాశి అందు వక్రగమన సంచారం జాతకుడు తన యొక్క కాన్ఫిడెన్సు బలాన్ని ఎక్కువగా పెంచుకోవడం జరుగుతుంది. ఎవరి ప్రయత్నం లేకుండా స్వతంత్రంగానే ఉద్యోగం సంపాదించడం కానీ ఏదైనా ఉపాధి అవకాశాలు సంపాదించడం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ధనం సంపాదించే మార్గాలు వెతుక్కొని ధనాన్ని సంపాదనలో పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే తనలో ఉన్నటువంటి టాలెంట్ రుజువు చేసుకొని వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. అంటే సాధారణంగా ఈ కర్కాటక రాశి వారు ఎవరో ఒకరు సలహా తీసుకొని వారి యొక్క సలహా సూచనతో వెళ్తూ ఉంటారు. అలాగే వెళ్ళినంత వరకు కూడా వీళ్ళు పెద్దగా జీవితంలో రాణించలేకపోతుంటారు. ఎప్పుడైతే వీళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళ మనస్సుకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగా వెళ్తారో అప్పుడు మాత్రమే వీళ్ళ విజయాన్ని సాధించగలరు తప్ప ఇతరుల యొక్క సలహాలు పాటిస్తున్నంత వరకు కూడా ఖచ్చితంగా వీళ్ళు అభివృద్ధి చెందలేరు. అలాగే వీళ్ళకి మనసులో ఒక విధమైనటువంటి భయము, ఆందోళన కలుగుతూ ఉంటుంది. మనం ఏ పని చేస్తే ఎవరేమంటారో, ఎవరు ఇబ్బంది పడతారో అన్న ఆలోచనతో కొన్ని వచ్చిన అవకాశాలను కూడా వదులుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీ కొరకు మీరు ఆలోచిస్తూ మీ మనస్సాక్షి ప్రకారం మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీ యొక్క నమ్ముకున్న వాళ్ళని కూడా సంతృప్తికరంగా వాళ్ళని కూడా జీవితంలో పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయగలుగుతూ ఉంటారు. ఇప్పుడు అటువంటి అవకాశం మీకు రావడం జరిగింది. మరి కుజుడు ఈ రాశిలో సంచరించడం వల్ల జాతకుడు ఎవరు సహాయం లేకుండా అటు క్రీడా రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వైద్య రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా వ్యక్తిగతంగా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఈ సమయంలో ఎటువంటి పోటీ ఎదుర్కొన్నా, ఇంటర్వ్యూ ఎదుర్కొన్నా, ఏదన్నా టెస్ట్లో రాయాలన్నా కంపల్సరీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మీరు ప్రయత్నించండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. కాన్ఫిడెన్స్తో వెళ్తే మాత్రం షూర్గా విజయం సాధిస్తారు. అలాగే మరి ఈ జనవరి ఇరవయో తారీఖు తర్వాత వక్ర గమనంలో ఉన్నటువంటి కుజుడు పన్నెండో స్థానంలో కూడా రావడం జరుగుతూ ఉంటుందండి. టెంపరీగా వెళ్ళటం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైనా ఉద్యోగం మారడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే దశమాధిపతి వ్యయంలోకి వచ్చాడో జాతకుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనంగా వేరే చోట కూడా వృత్తి చేయడం కానీ, తన వ్యాపారాన్ని విస్తరించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు ఏదైనా గృహ నిర్మాణం కొరకో, స్థిరాస్తి కొనడానికో, అన్నదమ్ముల అవసరాల కొరకో ఖచ్చితంగా కొంత ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. బట్ ఏదైనా మరి సొంత ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఆర్థిక పరంగా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనితో కుజుని యొక్క స్థితి చాలా వరకు తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగం మారడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. కాబట్టి ఏమాత్రం ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్న మీరు కంపల్సరిగా మీరు వేరే ఉద్యోగం ప్రయత్నం చేయడం వల్ల ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు, అంటే మనకి కర్కాటక రాశికి లాభాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ శని భగవానుతో కలియడం జరిగింది. ఈ కలయిక ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యల తర్వాత వివాహ సంబంధాలు ఏమైనా ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వివాహం సంబంధం కుదరడం, నిర్ణయించుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అంటే అది అంత సునాయాసంగా జరగదు. వచ్చిన సంబంధాలు రెండు మూడు సార్లు వాళ్ళతో మాట్లాడడం, ఎక్కువగా వాళ్ళని కన్వీనియన్స్ చేయడం, ఈ విధంగా చేయడం వల్ల వివాహ సంబంధం కూడా కుదిరే అవకాశం ఉన్నది. మొత్తం మీద ఏంటంటే స్త్రీలకి ఇది ఎక్కువ లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. అది ఉద్యోగ విషయాల్లో కానీ వివాహ విషయంలో కానీ వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంది. సో ఏదైనా ఇది ఒక అదృష్ట యోగంలా భావించవచ్చు. అలాగే మరి ఈ నెల ఇంచుమించుగా మనకి జనవరి ఐదో తారీఖు వరకు ఐదో స్థానంలో బుధగ్రహ సంచారం, ఇది విద్యార్థులకి చాలా సమయస్ఫూర్తిని, విజ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంచుమించుగా మనకి జనవరి ఐదు నుంచి ఈ బుధుడు ఆరో స్థానంలోకి మారి ఒక బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే ఆరో స్థానంలో ఏర్పడినటువంటి యోగం జాతకుడికి విజయ అవకాశాలు ఎక్కువగా పెంచడం జరుగుతుంది. అది ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నా, అలాగే ఏదైనా పెద్ద మనుషుల లావాదేవీలు ఇబ్బందులు ఉన్నా అవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వారికి చాలా వరకు మీ సర్వీస్లో మంచి గుర్తింపు రావడం, దానికి ఆదాయం కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద అంటే రవి యొక్క బలం మీకు ఈ నెల జనవరి నెల పద్నాలుగు వరకు ఉంటుంది. పద్నాలుగు తర్వాత మకర సంక్రమణం అంటే పండగ నెల స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు రవి సప్తమ స్థానంలో ఉంటాడు. సో ఇది ఎలా ఉంటుందంటే ధనాధిపతి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధుమిత్రులను కలుసుకుంటారు. చాలా ఎక్కువగా ఎంటర్టైన్మెంట్, విందు వినోదాలు, ఎక్కువగా సరదాగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఈ రవి ఏడో స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు మీరు కుటుంబ సభ్యులతో ఏదైనా విహారయాత్రకు వెళ్ళడం కానీ, బంధుమిత్రులను దర్శించుకోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ రాశి వారికి చాలా వరకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురువు కూడా లాభస్థానంలో సంచరించడం వల్ల జాతకుడికి సమయానికి ఏదో విధంగా ధనం సమకూరుతూ ఉంటుంది. అలాగే ఏదన్నా కోర్టు సమస్య కానీ రుణ సమస్య కానీ సాల్వ్ అవడం వల్ల మీకు ధనం కూడా చేతికి రావడం జరుగుతుంది. అంటే ఏదో పెద్ద బాకీ లాంటివి కూడా వసూలు అవడం కానీ, లేదంటే మీ యొక్క అత్తవారి ద్వారా కానీ, మామగారి ద్వారా కానీ, భూముల ద్వారా కానీ కొంత ఆదాయం కూడా ఈ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.